Praise the Lord. సామెతల గ్రంథములో 10వ అధ్యాయంలో చూసినట్లయితే 24వ వచనం, ఎదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. దేవుని నిమిత్తము ఆయన్ని స్తుతించుటకు, ఆయన ఘనపరచుటకు, ఆయన్ని ఆరాధించుటకు, ఆయన నిమిత్తము, తండ్రి నిమిత్తము ఏదైనా మనం ఎదజల్లి అభివృద్ధి పొందగలుగుతాం. ఎంత ఎదజల్లుతామో, ఎంత ఖర్చు పెడతామో దేవుని నిమిత్తము, అంతగా దేవుడు మనకి పదంతలు ఇస్తాడు, నూరంతలు ఇస్తాడు. మనం ఉన్నదానికన్నా తక్కువ ఇచ్చి మనము ఏమీ లేదని మనము పిసినారితనంగా దేవుడికి ఇచ్చే దాంట్లో మనం వెనుకాడుతాము చూడు, ఇంకా లేమికి దిగజారుతామన్నమాట. ఉన్నదానికన్నా మనము దేవునికి ఎంతగా ఇస్తామో అంతగా హెచ్చింపబడతాము, ఇంకా మనం వర్ధిల్లుతాము. దేవునికి ఇచ్చే దాంట్లో వెనుకాడకూడదు. దేవుని నిమిత్తం మనము మనకు ఉన్న దాంట్లో ఉన్నదానికన్నా కానీ మనము.